బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్దమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు, ఈ తమో ప్రధానమైన ప్రపంచంలో ఏదైతే ఈ కళ్ళతోటి చూస్తూ ఉన్నారో దీనిలో సారం అనేది లేనే లేదు. ఈ సమయంలో కళ్ళతోటి చూసేటువంటి ప్రతి ఒక్క వస్తువు కూడా వాల్యూ అనేది లేదు. అంతే వాల్యూలెస్ ప్రపంచం ఇది. తమో ప్రధాన ప్రపంచంలో ప్రతి ఒక్క వస్తువు తమో ప్రధానంగా ఉన్న కారణం వల్ల పిల్లలైనా మిమ్మల్ని మీరు తమో ప్రధానం వైపుకు తీసుకొని వెళ్తూ ఉంది. అందుకని దీని మధ్యలో ఉంటూ దీన్ని చూస్తూ మనసు బుద్ధితోటి అన్ని వస్తువులకు అతీతంగా అయిపోండి. ఇప్పుడు పిల్లల లోపల శక్తి అనేది వచ్చేదే ఉంది. బాపు ద్వారా, బేహద్ దాదాజీ ద్వారా, బేహద్ పరంపిత ద్వారా అతీతంగా ఎటువంటి శక్తులు వచ్చేదే ఉంది. మీ యొక్క రచయిత ఈ యొక్క తమో ప్రధాన ప్రపంచాన్ని చూడలేకపోతూ ఉన్నారు. అనుకోకుండానే ప్రతి ఒక్క వస్తువు తనువు, మనసు, ధనము, వస్తువులు సతో ప్రధానంగా చెయ్యాలి అని సంకల్పం చేస్తూ ఉన్నారు. సతో ప్రధానంగా అయితే మీరు వీటిని యూజ్ చేసుకోవచ్చు. కానీ ఫస్ట్ దీని నుండి మీరు అర్థం చేసుకొని అతీతంగా ఎటువంటి సాధన చేయండి. ఈ వస్తువులు మన జీవితంలో దేనికి ఉపయోగపడేవి కాదు, అంతా నశ్వరమయ్యాయి. అనగా ఉన్నా కూడా లేనటువంటి ప్రపంచము, ఉన్నా లేనట్టు కింద లెక్కే. దీని యొక్క ప్రభావము మనసు మీద పడదు. మీరు తనుతోటి ధనంతో కూడా అతీతంగా అయిపోవాలి. ఈశ్వరీయ సేవకు సమర్పణ అయిపోవాలి. తనువు, శరీరము, ధనము ప్రాప్తి పైకి కిందకు అవుతూ ఉంటాయి. ఎందుకంటే తమో ప్రధానం కదా.
పరంపిత పరమాత్మ బాప్ పిల్లలతోటి మీకు ప్రామిస్ చేస్తూ ఉన్నారు, మీకు అన్ని వస్తువుల్ని భర్పూరుగా నింపుతాను అని. అన్నిటితోటి మీరు సంపన్నంగా సంపూర్ణంగా అయిపోతారు. నేను చేస్తాను అని పరమాత్మ పిత ప్రామిస్ చేస్తూ ఉన్నారు. అందుకనే పిల్లలు మీరు నిశ్చింతగా ఉండండి, తేలిగ్గా ఉండండి, ఖుషీగా ఉండండి. మీ బాపు పిల్లల యొక్క సాంగత్యంలోనే ఉన్నారు. పరివర్తన కార్యం స్వయం పరంపిత తండ్రి ద్వారా మీకు లభిస్తూ ఉంది. ఏ విధమైనటువంటి శక్తి కూడా మిమ్మల్ని ఆపలేదు. లైట్ ప్రకాశము అన్ని గుణాలతోటి శక్తులతోటి జననిగా ఉండాలి. పరివర్తన శక్తి అనండి, లైట్ అనండి. పరివర్తనతో పాటు దేహము కూడా పరివర్తన కార్యంలో నిమగ్నమయ్యే ఉంటుంది. ఇది కూడా ప్రారంభమయ్యింది. లైటు పరం లైట్, పరం ప్రకాశము పరివర్తన శక్తిని తీసుకొని వస్తూ ఉంటుంది. పరం ప్రకాశమే సర్వశక్తులకు జనని, పరివర్తన శక్తి అని భావించండి. ఈ లైటు మిమ్మల్ని పరివర్తనతో పాటు సంస్కారాల మన్బుద్ధి పరివర్తనతో పాటు దేహమును కూడా పరివర్తన చేసే కార్యక్రమం ప్రారంభం చేస్తుంది. దీన్ని ఎవరూ ఆపలేరు. ఏ విధంగా నీళ్లు తమ మార్గాన్ని తయారు చేసుకుంటూ ఉంటాయో అదేవిధంగా పరం ప్రకాశం కూడా అన్నిటినీ దాటుకొని పరివర్తన వైపుకే వెళ్తూ ఉంటుంది. పరం ప్రకాశంతో పరివర్తన కార్యం తప్పకుండా జరుగుతుంది. ఎప్పుడైతే మీరు స్వయం లైట్ యొక్క అభ్యాసం చేస్తూ ఉంటారో పరివర్తన కార్యక్రమానికి సహయోగిగా అవుతారు. ఈ కార్యం సహజంగానే త్వరగానే అయిపోతుంది. ఇక మిగతావన్నీ కూడా ఆటోమేటిక్గా దీని వెనకాలే వచ్చేస్తూ ఉంటాయి. తేలిగ్గా ఉండండి, ఉండేటువంటి అభ్యాసం చెయ్యండి. సర్వుల ఎడలా కూడా తమ ఎడలా కూడా చిన్న సంకల్పం కూడా బలహీనంని రానివ్వద్దు.
మీరే బాప్ సమానంగా కండి. మీరు తప్ప బాప్ సమానంగా ఎవరు కాలేరు. కనుక నిశ్చయంలో ఉండండి, నిశ్చింతగా ఉండండి. త్వరగా మీ యొక్క సంపన్నత స్వరూపమును ధారణ చేస్తూ ఉంటే సంపూర్ణత మరియు సంపన్నత తయారవుతుంది. అవుతారు, మీరు సంపూర్ణమైపోతారు, సంపన్నంగా అయిపోతారు. మీ యొక్క సంపన్న స్వరూపమే మీ దేహంను కూడా మార్చటానికి ఎదురు చూస్తూ ఉంది. మీరు ఎప్పుడు సంపూర్ణంగా అయిపోతారో, సంపన్నమైపోతారో దేహం కూడా ఆటోమేటిక్గా పరివర్తన అనేది అయిపోతుంది. అది ఎదురు చూస్తూ ఉంది అని అంటున్నారు బాప్. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. స్వపరివర్తనీయ విశ్వ పరివర్తన. బేహద్ బేహద్ పరం మహాశాంతి.